Tamil Nadu లోని కోయంబత్తూరుకు దగ్గరలో ఉన్న వడక్కులూరు అనే గ్రామంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలకు పన్ను విధిస్తున్నారు. ఒకవేళ పన్ను కట్టకపోతే ఊరు నుంచి బహిష్కరిస్తారు. దీన్ని కుట్రవరి అని పిలుస్తారు. కుట్ర అంటే నేరం, వరి అంటే పన్ను. అయితే ఇది ఇప్పటిది కాదు, ఎన్నో తరాలుగా ఈ ఆచారం కొనసాగుతోంది. వడకలూరు గ్రామంలో రెండు వందల యాభై ఏళ్ల వరకు ఉంటాయి. గ్రామ జనాభాలో తొంభై ఐదు శాతం మంది షెడ్యూల్ తెగకు చెందిన వారున్నారు. దాదాపు రెండు వందల ఇరవై ఏళ్లు ఆ తెగకు చెందిన వారివే. గ్రామంలో ఈ కులం వారికి చెందిన కురుపురాయన్ దేవాలయం ఉంది. అరటి తోటలు, ఇతర పంటలతో గ్రామం పచ్చగా కళకళ్లాడుతూ ఉంటుంది. ఇక్కడ గ్రామస్తులకు తెలియకుండా ప్రేమ పెళ్లి చేసుకోవడం తప్పు. అందుకు బదులుగా గ్రామ పంచాయతీకి క్రైమ్ ట్యాక్స్ గా కొంత మొత్తం చెల్లించాలి. ప్రేమ పెళ్లి చేసుకుని తప్పు చేశాన్ని భార్యాభర్తలు ఊళ్ళో ఇంటింటికి వెళ్లి క్షమాపణ చెప్పాలి. ఆ తర్వాత క్రైమ్ ట్యాక్స్ కట్టేందుకు అంగీకరిస్తేనే ఊళ్ళోకి రాణిస్తారు. ఇదొక భయంకరమైన అనుభవం అంటున్నారు ప్రేమ పెళ్లి చేసుకున్న జంటలు. ఒకసారి గ్రామ బహిష్కరణకు గురైతే వారి పట్ల అందరూ చిన్నచూపు చూస్తారు. గ్రామంలోని కురపరాయన్ గుడిలోకి రానివ్వరు. దుకాణాలకు వెళ్తే ఎక్కువసేపు నిలబెడతారు. పెళ్లి చావులకు వెళ్లినా అక్కడి నుంచి వెళ్లగొడతారు. ఇతరులు మనతో మాట్లాడినా వారిని కూడా ఊరు నుంచి బహిష్కరిస్తారు. గ్రామ కుల పెద్ద ఆయన అనుచరులు ఈ ఆచారాన్ని అమలు చేస్తున్నారు. అయితే ఇదేదో రాత్రికి రాత్రి పుట్టుకొచ్చిన ఆచారం కాదని, తమ కులంలో తరతరాలుగా ఇదే పద్ధతిని అనుసరిస్తున్నారని అంటున్నారు కుల పెద్దలు. వారి దృష్టిలో క్రైమ్ ట్యాక్స్ తప్పు కాదు, అది కట్టాల్సిన పన్ను. దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాలకు, గ్రామంలో పెళ్లిళ్లకు, శుభకార్యాలకు, సంతాప కార్యక్రమాలకు ఈ సొమ్మును వెచ్చిస్తారు. ఏదేమైనా ఈ కాలంలోనూ ఇలాంటి పద్ధతులు ఉండడం సరికాదనే వారి సంఖ్య గ్రామంలో పెరుగుతోంది.